Stage ఎక్కితే వాడు వీడే, మాట మాట్లాడితే రాడ్ దింపినట్టే. అవును, తెలుగుదేశం పార్టీలో ఓ సీనియర్ నేత అయిన మామూలు వ్యక్తి కూడా కాదు. కానీ నోరు తెరిచి ముఖ్యమంత్రి జగన్ గారిని తిట్టయ్యా అంటే ఆహా ఓహో గట్టిగా మాట్లాడతాడు, అరిచి అరిచి మాట్లాడతాడు. అధినేత చూసి నవ్వుతే ఇంకింత డోసు పెంచుతాడు. ఆయనే అయ్యన్న పాత్రుడు. తెలుగుదేశం పార్టీలో అధినేత చంద్రబాబు మెరుపులాగా మెచ్చుకోవాలని ఈయన పాటలు అన్నీ ఇన్ని కావు. పాపం ఇవన్నీ పాటలు దేనికోసం? పదవుల కోసమే కదా. టైం వచ్చినప్పుడు మొత్తం పదవులు మాకే అన్నట్టుగా వీళ్ళు ఊహలు ఉంటాయి. కానీ అవి రానప్పుడే, బెడిసి కొట్టినప్పుడే కనబడుతుంది అసలు పేనేంటో. తాజాగా తెలుగుదేశం పార్టీకి అయ్యన్న పాత్రుడు పూర్తిగా డిసప్పాయింట్లో ఉన్నారట. ఇంటి పోరు మరింతగా తలపోటుగా ఉండేసరికి అయ్యన్న పాత్రుడికి దిక్కుతోచని పరిస్థితి వచ్చిందట. ఒకవైపేమో అధినేత అనకాపల్లి ఎంపీ సీటు విషయంలో కొట్టిన దెబ్బకు కోలుకోలేని స్థితిలో పడిపోయాడట అయ్యన్న పాత్రుడు. రాజకీయ వారసత్వం కొడుకును నర్సీపట్నం నుంచి 2024 ఎన్నికల్లో బరిలోకి దించాలి అంటూ తీవ్రమైన ఒత్తిడి అధికం కావడంతో ఎటు తేల్చుకోలేక అయ్యన్న చేతులెత్తేశాడు. ఈ నేపథ్యంలో ఒకవేళ రాబోయే కాలంలో ఎన్నికల్లో కొడుకును బరిలో దించలేకపోతే తన రాజకీయ వారసత్వం పూర్తిగా కనుమరుగవుతుందన్న భయం, బాధ్యత ఇప్పుడు అయ్యన్నలో చాలా ప్రశ్నలకు తావుతీస్తుందట. ఎంతో అరిచినా కదరా, ఎంతో తిట్టినా కదరా, కనుకరం లేదా, కనీసం సీటు ఇవ్వరా? ఇదిగో అయ్యన్న పాత్రుడి ఆవేదన ఇలా ఉంది ఇప్పుడు. వచ్చే ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ సీటు ఇవ్వకపోతే కుమారుడిని నర్సీపట్నం నుంచి బరిలోకి దించాలంటూ ఇంటి పోరు అధికమైందట పాపమాయనకు. అధికారంలో ఉన్న సమయంలో నోటికొచ్చినట్లుగా ఇష్టానుసారంగా తిట్టిన తిట్టు తిట్టడు ఈ పెద్ద ఆయన. కానీ కొంచెమైనా ఆయనకు ఉందా అంటే లేదని చెప్పాలి. అయ్యన్న బుద్ధి మాత్రం మారలేదు. సరికదా ఓటమి బాధలో మరింతగా దిగజారి మాట్లాడడం ప్రారంభించారు. ఫలితంగా నియోజకవర్గంలో అయ్యన్నకు ఏమాత్రం పట్టు పెరగడం లేదు. అయ్యన్న అంటేనే తీసి పక్కన పెట్టండిరా అనుకుంటున్నారు. మరోవైపు ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ వివాదాస్పదుడు కావడంతో తాజాగా జరిగిన అతి సాధికార యాత్ర విజయవంతం కావడం వల్ల మరోసారి వైసీపీ విజయకేతనం ఎగరవేస్తుందన్న అభిప్రాయం ఇక్కడ స్పష్టంగా వ్యక్తమవుతుంది. ఇక 2024 ఎన్నికల్లోని కుమారుడు బరిలోకి నిలిపేలా ఇంటి పోరు ఎక్కువవుతుందని తెలుస్తుంది. 2029 ఎన్నికల వరకు వేచి ఉండటం కష్టమంటూ కుమారుడికి మద్దతుగా అయ్యన్న సతీమణి కూడా గొంతు కలుపుకుంటూ ముందుకెళ్తున్నారు. చంద్రబాబు తెలుగుదేశం పార్టీని ఇప్పుడు అయ్యన్న కుటుంబం కడిగి పారేస్తుంది. వైపు చంద్రబాబు ఏమో కాదు అని చెప్పడంతో తలనొప్పి గట్టిగా ఉందట అయ్యన్నకు.
అనకాపల్లి ఎంపీ సీట్ ఇవ్వాలని కోరుతున్నారని, చంద్రబాబు మాత్రం ఎప్పటికప్పుడు దీనిపై దాటివేస్తూ ఇటు అటు చెప్పకుండా కొద్ది రోజులు కాలం గడుపుతున్నారట. కొద్ది రోజులు ముందుగా భారీగా ఖర్చు చేసే అభ్యర్థి దొరకడంతో అనకాపల్లి ఎంపీ సీట్ ఇవ్వలేమని తేల్చి చెప్పేశాడట చంద్రబాబు. ఎవడైతే డబ్బు ఎక్కువ ఖర్చు చేస్తాడో వాడికే సీటని ముందు నుంచి ఉన్న లోలే కదా చంద్రబాబుది. అల్టిమేట్గా డబ్బుకు లొంగిపోయే టీడీపీ చంద్రబాబు ఇప్పుడు అయ్యన్న కుటుంబాన్ని పక్కన పెట్టాడు. దీనికోసం మేము జగన్ని ఘోరంగా తిట్టాం కదయ్యా, మళ్ళీ జగన్ వైపు చూడకుండా మాట్లాడాం కదయ్యా అంటూ అయ్యన్న పాత్రుడు ఎంత అడిగినా చంద్రబాబు ఎవడు తిట్టమన్నాడు అంటూ గట్టిగా రిప్లై ఇచ్చినట్టు తెలుస్తుంది. అల్టిమేట్గా బాబు గారిని నమ్ముకో, ఉన్నది అమ్ముకో అనే దానికి అయ్యన్న పాత్రుడే పెద్ద అంబాసిడర్ రాబోయే కాలంలో. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.